Welcome to thirty seven news. వార్తలు చదువుతున్నది షాహీన్. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఎల్లప్పుడూ చూస్తూనే ఉండండి thirty seven news.
కృష్ణాజిల్లా ఘంటసాల మండలం ఎందుకుదురు గ్రామంలో స్థానిక ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు చేతుల మీదుగా గ్రామ సచివాలయ ఆర్బీకేల ప్రారంభోత్సవం జరిగింది. ఎండకుదురు గ్రామంలో ఎంజీఎన్ఆర్జీఎస్ నిధులు నలభై మూడు పాయింట్ అరవై లక్షలు, గ్రామ సచివాలయాలు, వ్యవసాయ శాఖ ఎంజీఎన్ఆర్జీఎస్ సంయుక్త నిధులు ఇరవై మూడు లక్షల తొంభై నాలుగు వేల వ్యయంతో నిర్మితమైన రైతు భరోసా కేంద్రం గ్రామ సచివాలయం స్థానిక ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ఈ సందర్భంగా గాంధీజీ కన్నా గ్రామ స్వరాజ్యం గ్రామాలలో సచివాలయాలు ఆర్బీకేఎల్ నిర్మించి ప్రజల వద్దకు పాలన తెచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మాత్రమే జరిగిందని పేర్కొన్నారు. ఈ యొక్క సచివాలయాలు ఆర్బీకేలను ప్రజలందరూ తమ సేవల కోసం వినియోగించుకోవాల్సిందిగా కోరారు. ఈ కార్యక్రమంలో market committee chairman Vemuri Venkatrao, Z P T C Tummala Muralikrishna, M P P Vemuri Rajanikumari, vice M P P Made Nagaraju, cooption సభ్యులు మస్తాన్ వలీ, ఎంపీటీసీ కుమార్ రాజా, ఎండకుదురు పుషాడం, చిత్పూర్పు సర్పంచులు పట్టాభి రామారావు, అంక మారుతీరావు, గూడపాటి వెంకటేశ్వరరావు, సచివాలయ convener Vemuri Praveen, M P D O Seshamamba, M R O Venkatalakshmi, మండల వ్యవసాయ అధికారి కె మురళీకృష్ణ, పంచాయతీరాజ్ ఏఈ జె నాగేశ్వరరావు, పంచాయతీ కార్యదర్శి యార్లగడ్డ శివరాం ప్రసాద్, లంకపల్లి కొత్తపల్లి పీఏసీఎస్ చైర్మన్ గల్లా గిరీష్, తాతినేని వెంకటకృష్ణారావు, మాజీ పీఏసీఎస్ చైర్మన్ సిద్దినేని రాము, వైసీపీ నేతలు కొల్లూరు శ్రీనివాసరావు, చిట్టూరి రమేష్, పద్మారావు, వీరముల్లు శ్రీనివాసరావు, చికెనం బాలాజీ, ఆకురాతి భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
ఇది చూడండి, ఇటు చూడండి. Okay okay.
శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణోదేవి సరస్వతి వాజాదిర్వాజనీవతి దీనామ విత్రియవతు శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురు విష్ణు ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. అయం ముహూర్త శుభ ముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. ముహూర్త అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాధీనాం నవానాం గ్రహాణామత్యంత ఆనుకూల్యతాఫలసిద్ధిరస్తు. ఆనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. శుభముహూర్తే సావధాన శుభలగ్నే.
మురళగడ్డ పగలగొట్టే పని మీద ఉన్నాడు. నా పని తీసుకున్నారు ఎవరు ఇక్కడ?
ఈరోజు ఎండకుదురులో గ్రామ సచివాలయం ఆర్బీకే రెండు ఓపెన్ చేయడం జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే, గ్రామ సచివాలయాలు, ఆర్బీకేలు, ఎల్ఎస్ సెంటర్లు, దీంతోపాటు వాలంటీర్ సిస్టమ్ వచ్చిన తర్వాత దూర ప్రాంతానికి వెళ్ళి పని చేయించుకోవడానికి ఇబ్బందిని తగ్గించి సౌలభ్యం, పరిపాలనా సౌలభ్యం గ్రామాల్లోకి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చారు. ఇవాళ నిన్న స్టేట్మెంట్ చూస్తే ట్విట్టర్లో లోకేష్ గారు గ్రామ సచివాలయాన్ని రద్దు చేస్తానంటున్నాడు. ఈ గ్రామ సచివాలయం రద్దు చేయడం అంటే పరిపాలనని మళ్ళా జన్మభూమి కమిటీలోకి తీసుకెళ్దామని తప్ప ఇంకొక ఆలోచనే కాదు. అది చాలా పొరపాటు ఆలోచన. ఇక్కడ ఎవరికి రూపాయి లంచం ఎక్కువకుండా రూపాయి లంచం ఎక్కువకుండా మీ ఫంక్షన్ కావాలంటే వయసు వచ్చినప్పుడు లేకపోతే ఇంకేదైనా ఇబ్బంది వచ్చినప్పుడు అన్ని రకాలుగా సచివాలయ సిబ్బందితో ఉపయోగకరంగా ఉంది. దాన్ని రద్దు చేయడం అంటే మీ అందరూ ఆలోచించాలా. ఇది ప్రజలకు సంబంధించిన సమస్య. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ఏ పార్టీ జెండా ఇంటి మీద ఉంది, ఎవరు మన పార్టీయే కాదా అని ఏ పనిలోనూ చూడరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఉండటమంటే పేదవాడి సంక్షేమం కోసం, పేదవాడి బతుకులు బాగు చేయడం కోసం ఆలోచన. ఆ పేదవాడిని బతుకుని బాగు చేయడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు గెలవడం అంటే ప్రతి పేదవాడు గెలిచినట్టే. జగన్మోహన్ రెడ్డి గారు వాడటం అంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు వాడినట్టు అవుతుంది. అందుకని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని దీవించడానికి జనం సిద్ధంగా ఉన్నారు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం వస్తుంది.
తీసుకెళ్ళబాకండి. నేను వచ్చింది ఈ ఆర్బీకేలు ఓపెన్ చేశారు. మీ ఊర్లో ఎల్ఎస్ సెంటర్ ఉంది, ఆర్బీకే ఉంది, సచివాలయం ఉంది. దాంతోపాటు మీ స్కూల్స్ బాగుపడి పేదలకు ఉపయోగపడడానికి ప్రభుత్వం నడుస్తుందని చెప్తున్నాను. అది కాదనుకున్నప్పుడు మీరు కూడా ఒక సమావేశం పెట్టుకుని బ్రహ్మాండంగా చెప్పుకోండి. ఎవరు కాదంటాం? ఇప్పుడు జరగట్లేదు, బోర్డు జరుగుతున్నాయి. ఒక పక్కనేమో సిద్ధం వస్తుంది, ఇంకో పక్క రండి కదిలి రండి వస్తుంది. వాళ్ళు అక్కడ చెప్తారు, రాజకీయాలు ఇక్కడ చెప్తారు. అందులోకి వెళ్ళి ఎవరో మధ్యలో వాళ్ళు మాట్లాడరు. అందరికీ ధన్యవాదాలు. నేను మందపాకల్లో ఇవాళ ఒక జలజీవన్ మిషన్ది పైప్ లైన్ ఓపెన్ చేయాలి, అక్కడ కూడా దాని తర్వాత సచివాలయం మీటింగ్ ఉంది. అందుకని దీంట్లో మీరు అన్యదా భావించద్దు. మరొకసారి చెప్తున్నారు జనసేన మిత్రులకి, మీరు ఆ ప్రోటోకాల్ ప్రకారం మేము వేయకపోతే ఆ శిలాఫలకం పగలగొట్టి మేము వేయించుతాం, అంతే తప్ప మీరు ఊరిని అనవసరంగా. నేను అదే మాట చెప్పాను, నేను ఇంతమందికి చెప్తున్నాను. మళ్ళీ ఏ గారు అది తీసుకొచ్చి డిఆర్ఓ గారి దగ్గర నుంచి వాళ్ళు చూపించండి, రేపే ఇచ్చేయండి. ఉంటాను, నమస్కారం.